అక్రమాలకి అండగా పల్లా శ్రీనివాస్ నించుంటున్నారు. మరి ఈరోజు అసలు గాజువాక ఎమ్మెల్యే ఎవరు, పల్లానా మురళీకృష్ణ అనేది అక్కడ ప్రజల్లో ఒక అనుమానం రేకిస్తుంది. ఇవాళ డిఫరెంట్గా, ఎందుకంటే పల్లా శ్రీనివాస గారు అధికారులకి మురళీకృష్ణ ఏం చెప్తే చేయమని చెప్పి ఒక ఆదేశాలు జారీ చేశారు. ఇది నిజంగా ఎంత సిగ్గుచేటంటే, అసలు మొన్న సుపరిపాలన దానిపైన సోమవారం నాడు 70 వార్డులో ప్రజలు పల్లా శ్రీనివాస పైన తిరుగుబాటు చేశారు. అంటే ఈరోజు గాజువాకలో రాష్ట్రంలో నంబర్ 1 స్థానం నిలిచిన గాజువాక అసెంబ్లీ స్థానంలో శాసనసభ్యుడి పైన ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారంటే ఇది నిజంగా సిగ్గుచేటని మనం చేస్తున్నాను. అంటే ఎటు వెళ్ళిపోతున్నారు? ఈరోజు అరాచకాలు, భూ కబ్జాలకి, సెటిల్మెంట్కి కేర్ ఆఫ్ అడ్రస్గా పల్లా శ్రీనివాసరావు మారారు. ఈవేళ ఇవన్నీ ఆయన మనిషిని మురళీకృష్ణని పెట్టుకొని అక్రమాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయారు. మేము ఒకటే కోరుతున్నాం, ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు, పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. మరి అసలు ఈ మురళీకృష్ణ ఎవరు అడుగుతున్నారు? గత 5 సంవత్సరాల్లో ఈ మురళీకృష్ణ ఎక్కడున్నా అడుగుతున్నాను. టీడీపీ కష్టకాలం ఉన్నప్పుడు ఈ మురళి ఎక్కడున్నా అడుగుతున్నాను. మరి ఈవేళ అధికారం వచ్చిన తర్వాత పల్లా పక్కకి వంచక చేరి ఈరోజు మొత్తం సెటిల్మెంట్లు, కబ్జాలు విపరీతంగా, ముఖ్యంగా అక్కడ ఉన్న ఎంఆర్ఓ గతంలో ఎవరైతే ఉందో శ్రీవల్లి అడ్డంగా పెట్టుకొని మురళీకృష్ణ పూర్తిగా అక్రమాలు పాల్పడ్డారు. ఉదాహరణ తీసుకుంటే అక్కడ సర్వే నెంబర్ 67 128 8 ఎకరాల భూమి వెబ్ల్యాండ్లోకి ఎక్కించారు. ఇది కోర్టులో కూడా ఉంది. అవి బరాక్ భూములు, ఇనాం భూములు కోర్టులో నడుస్తుంది. అయినా సరే మాకు ఇవేమీ లెక్కలేదు అన్నట్టు వ్యవహరిస్తున్నారు. ఈరోజు ప్రజలు వాళ్ళ కష్టాలు చెప్పుకోవాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే వీరికి ఏం చెప్పినా సెటిల్మెంట్లు ఇంత అని డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇంత గోడ ఎక్కడా లేదు. తెలుగుదేశం పార్టీ ఒక ప్రజా పార్టీ, ప్రజల కోసం పనిచేసే పార్టీ తప్ప ఇలాగా ఎప్పుడూ చేయలేదు. మరి ఇక బరితెగించారు, కబ్జాలకి, సెటిల్మెంట్కి బరితెగించేస్తున్నారు. అసలు ఈ మురళీకృష్ణ ఎవరనేది తెలుగుదేశం ప్రశ్నిస్తుంది. దీనిపైన చంద్రబాబు నాయుడు గారు మొన్న సుపరిపాలన పైన జరిగిన ఏదైతే ప్రజలు తిరుగుబాటు చేశారో దానిపైన విచారణ చేస్తే మీకు మొత్తం భాగోతం బయటపడుతుంది. అంటే వాళ్ళ తెలుగుదేశం పార్టీని భ్రష్టు పట్టించేస్తున్నారు. అసలు పల్లా శ్రీనివాసరావు రాష్ట్ర అధ్యక్ష పదవికి అనర్హుడు మనం చేస్తున్నాం. ఆయన తొలగించకపోతే పార్టీ చాలా నష్టపోతుంది. ఈరోజు వాళ్ళు చేస్తున్న అక్రమాలు అంత ఇంత కాదు, అంత గాజువాకలో అదే రాష్ట్ర వ్యాప్తంగా ఈవేళ సెటిల్మెంట్లుగా మారిపోయారు. ఈ మురళీకృష్ణ ఇటీవల చూసిన హోర్డింగ్లు కూడా తన బొమ్మ పెద్ద బొమ్మ వేసుకొని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బొమ్మ లేదు, లోకేష్ బొమ్మ లేదు, చిన్న బొమ్మలు వేసుకొని ఈయన బొమ్మ పెద్ద బొమ్మ వేసుకొని అసలు ఎవరు ఈ మురళీకృష్ణ అడుగుతున్నాను. ఈవేళ మురళీకృష్ణ పార్టీకి అంతా నేనే అని కలరింగ్ ఇస్తున్నారు. మేము ఒకటే కోరుతున్నాం, చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక విచారణ కమిటీ వేసి ఎంక్వైరీ చేస్తే మొన్న జరిగిన ప్రజల తిరుగుబాటు పైన మీకే అర్థమవుతుంది. ఈవేళ పల్లా శ్రీనివాస పైన పూర్తి వ్యతిరేకత వచ్చేసింది. పల్లా శ్రీనివాస్ చేస్తున్న అరాచకాలు అంతా ఇంత కాదు, అధికారులు కూడా బెంబేలు ఎత్తిపోతున్నారు. డెఫినెట్గా మేము ప్రభుత్వ శ్రేయస్సు కోసం, పార్టీ మునుగుడు కోసం మేము చెప్తున్నాం. దాన్ని డెఫినెట్గా పల్లా శ్రీనివాస గారిని తప్పించేస్తే పార్టీ బాగుపడితే, పల్లా శ్రీనివాస్ కొనసాగితే మాత్రం పార్టీకి గుడ్డు కాలం తప్పదని తెలుసు మనం చేస్తుంది. జై హింద్. అలాగే అక్రమాలన్నీ త్వరలోనే మీటింగ్ పెట్టి బయట పెడతామని చెప్పి మరోసారి ప్రజలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.